రెండు వేల పంతొమ్మిదిలో కూడా డిప్యూటీ స్పీకర్నే పెట్టలే కదా.
అదే రికార్డు.
ఉమ్,
పార్లమెంటు చరిత్రలో ఐదేళ్ల పాటు, అంటే ఒక లోక్సభ పూర్తి కాలం పాటు అసలు డిప్యూటీ స్పీకర్ ని పెట్టకుండా నడిపిన ఘనత ఎవరిది అని అంటే Modi గారిది, Modi గారి ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు.
ఉమ్, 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 ఉమ్,
దీని మీద సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది.
ఉమ్, ఉమ్.
నాలుగేళ్లు అవుతుంది లోక్సభ ఏర్పాటయ్యి, ఇప్పటికీ Deputy Speaker ఎన్నిక జరగలేదు, మీరు జోక్యం చేసుకోండి అని సుప్రీంకోర్టులో కేసు కూడా ఫైల్ అయింది.
Deputy speaker. ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతోపాటు కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి, కేంద్రంతో పాటు రాష్ట్రాలకు కూడా.
ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు తర్వాత చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎక్కడైతే డిప్యూటీ స్పీకర్ని పెట్టలేదో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకి నోటీస్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగింది.
ఉమ్,
అది కూడా సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ డిప్యూటీ స్పీకర్ని పెట్టలే.
ఉమ్, ఉమ్,
అది చరిత్ర.
ఉమ్,
ఎందుకు అని అంటే మీకు డిప్యూటీ స్పీకర్ని పెడితే మీరు ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇవ్వాలి సంప్రదాయాల ప్రకారం, లేదు సంప్రదాయాల్ని పక్కన పెట్టాలి.
ఉమ్, ఉమ్.
అందువలన ఏది కాకుండా మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా నాదే రాజ్యం అనుకున్నారు. అసలు
ప్రతిపక్ష నాయకుని కూడా గత లోక్సభలో పెట్టినట్టున్నారు.
పెట్టలేదు.
ఉమ్.
పెట్టడం అంటే గుర్తించలేదు.
గుర్తించడం. ఉమ్,
ఎందుకు అని అంటే దానికి ఒక నార్మ్ ఉందని అన్నారు.
ఉమ్,
కానీ ఆ నార్మ్ని, సంప్రదాయాన్ని పక్కన పెట్టి లోక్సభలో అధికార పక్షంతో సమానంగా ప్రతిపక్ష నాయకుడికి కూడా హోదా వస్తుంది, కేబినెట్ మంత్రి హోదా వస్తుంది ప్రతిపక్ష నాయకుడికి ఇస్తే.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే ఆయనకి ప్రత్యేకంగా హక్కులు వస్తాయి లోక్సభలో మాట్లాడడానికి కానీ, లేదు రాజ్యసభలో ఉంటే రాజ్యసభలో కానీ మాట్లాడడానికి ప్రత్యేకంగా హక్కులు వస్తాయి.
అవును. ఉమ్, ఉమ్,
సో వాటిని ఎందుకు గౌరవించాలన్నది సంప్రదాయాల్ని పక్కన పెట్టి గత లోక్సభలో ప్రతిపక్ష పార్టీకి మేము గుర్తింపు ఇవ్వటం లేదు, ఎందుకు అని అంటే మీకు మొత్తం లోక్సభ సభ్యుల్లో, పార్లమెంట్ సభ్యుల్లో మీకు పది పర్సెంట్ సీట్లు రాలేదు కాబట్టి అవి మేము ఇవ్వలేదని చెప్పిన అని తిరస్కరించారు.
ఉమ్, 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 ఉమ్,
అది అంటే Modi గారు అనేక విషయాల్లో భిన్నంగా ఉంటారన్నది ఇది.
ఉమ్,
అంటే రాజ్యాంగం మీద గౌరవం ఉండదు.
ఉమ్. ప్రతిపక్ష నేత హోదాలో Rahul Gandhi ఈరోజు ఆ, ప్రకటించబడ్డాడు. సో ఆయనకు ఒక ప్రోటోకాల్ వస్తుంది. ఎన్నికల కమిషన్ ఎన్నుకునే దాంట్లో కానీ ఇంకా కొన్ని అంశాల్లో ఆయన కంపల్సరీ ఆయన కూడా పాల్గొనాలి. ఈ వచ్చిన సందర్భంలో Rahul Gandhi సంబంధించి మొట్టమొదటిసారి అలాంటి పాత్రలో ఉన్నాడు కాబట్టి ఎట్లాంటి ఛాలెంజెస్ ఆయన ముందు ఉండబోతాయి?
ఛాలెంజెస్ కన్నా ఆయనకు బాధ్యతలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
ఎందుకనంటే ఇండియా కూటమిగా అలాగే కాంగ్రెస్ పార్టీగా భారతదేశ ప్రజల ముందు ఎన్నికల్లో అనేక అంశాలు పెట్టారు వీళ్ళు, అనేక వాగ్దానాలు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు ఇప్పుడు అధికారంలో లేరు. అధికారంలో లేకపోయినా ఇరవై ఏళ్ల తర్వాత గాంధీ కుటుంబం నుంచి ఒక పార్లమెంటు హోదా తీసుకోవడం అనేది యూపీఏ ప్రభుత్వంలో లేదు, Nda ప్రభుత్వంలో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు.
ఉమ్, ఉమ్, లేదు, ఉమ్,
ఇప్పుడు Rahul Gandhi కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా కూటమి మీద కూడా ఆ బాధ్యత ఉంది.
ఉమ్,
ఏవైతే ప్రజలు కోరుకున్నారో ఆ కోరికల్ని పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ప్రస్తావించాలి.
ఉమ్, ఉమ్,
వాటి మీద అవసరమైతే పట్టుబట్టాలి.
ఉమ్,
ప్రభుత్వాన్ని ఒప్పించేటట్టు ఆయన అనేక పద్ధతుల ద్వారా పార్లమెంట్లో ఉండవలసిన పరిస్థితి. ఇప్పుడు హోదా కూడా వచ్చింది ఆయనకి.
ఉమ్,
సో ఆ హోదాని ఉపయోగించుకొని ఇప్పుడు పార్లమెంట్ అధికార పక్షానికి పార్లమెంట్లో ఆ ప్రశ్నల ద్వారా లేవనెత్తడం ద్వారా ప్రజల సమస్యలు ప్రభుత్వం వినిపి వినేటట్టు చేయించే బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద, ప్రత్యేకంగా Rahul Gandhi గారి మీద ఉంది.
ఉమ్. Okay, thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ Speaker కు సంబంధించిన అంశంలో అనేక సాంప్రదాయాలను తొక్కిపెట్టి Modi ఈ పద్ధతుల్లో ఆ, దాన్ని పడనీయలేదు. ఆయన ఒక నియంతృత్వ ధోరణితో వెళ్ళినాడు కాబట్టి ఆ- ఆ సభా సాంప్రదాయాలను కొనసాగించాల్సిన అవసరం ఉంటది. ఇప్పుడు ప్రతిపక్షానికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా ప్రతిపక్షంలో ఆ, ఆ పార్టీలను కూర్చోబెట్టినప్పుడు, Deputy speaker ఉన్నప్పుడు దానికి సంబంధించిన అనేక అంశాలని రాజుగారు ప్రస్తావించారు. మరి వాటికి సంబంధించిన అంశంలో ఆ, Modi కానీ Nda ప్రభుత్వం కానీ ఇంకెంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తించాలి? ఈ రోజు పార్లమెంట్లో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు Modi కానీ, ఈ రోజు ఓం బిర్లా గారు కానీ, మరి ఎలాంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఇంకెంత బాధ్యతగా ఉండాలనే అంశాన్ని కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.